ఒక పట్టణంలో చిన్న కుటుంబం ఉండేది. నాన్న రమేష్, అమ్మ సుజాత. వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు. అక్క అను, తమ్ముడు చిన్ను. వీళ్ళిద్దరికీ ఒకే ఒక విధమైన బలహీనత ఉండేది. అది ఐస్ క్రీమ్ అంటే ఎంతో ఇష్టం. వారికి వేసవి గాలి కంటే ఐస్ క్రీమ్ చల్లదనం అంటే చాలా ఇష్టం. పాఠశాల నుంచి వచ్చాక లేదా బజారుకు వెళ్ళినా వీళ్ళ చూపులు ఎప్పుడూ ఐస్ క్రీమ్ చుట్టూ తిరుగుతూ ఉండేది. ఒకరోజు వేసవి మధ్యాహ్నం సూర్యుడు మండిపోతున్నాడు. ఇంట్లో ఫ్యాను గిరాగిరా తిరుగుతున్న చెమటలు ఆగడం లేదు. చిన్ను అటూ ఇటూ తిరుగుతూ చిన్ని, అమ్మ చాలా వేడిగా ఉంది, ఒక ఐస్ క్రీమ్ తినాలనిపిస్తోంది. అను, నాకు కూడా, నాన్న వచ్చాక అడుగుదాం అని అంటది అను. రమేష్ ఆఫీస్ నుంచి వచ్చి బాగా అలసిపోయాడు. సుజాత పిల్లల్ని చూసి నవ్వుతూ, రమేష్, ఏమండి ఇద్దరు ఇలా కళ్ళల్లో వెలుగులు మెరిపిస్తున్నారు, ఐస్ క్రీమ్ కోసం గోల చేస్తున్నారు అని అమ్మ రమేష్కి ఒక్కసారి చెప్పింది. రమేష్ నవ్వేసి, అయితే సరే, ఈరోజు ప్రత్యేకంగా మనం నలుగురం కలిసి బజారుకు వెళ్ళి పెద్ద ఐస్ క్రీమ్ షాపులో తినేద్దాం అన్నాడు. పిల్లల కళ్ళు ఆనందంతో మెరుస్తూ వావ్ అంటూ అరవటం మొదలుపెట్టారు. అందరూ బైక్ ఎక్కి బజారుకు బయలుదేరారు. రోడ్లపై ఎక్కడ చూసినా చిన్ని చిన్ని కలర్ఫుల్ ఐస్ క్రీమ్ పోస్టర్లు. అను, చిన్ని వాటిని చూపిస్తూ గోల చేశారు. ఐస్ క్రీమ్ షాప్కి చేరుకున్నారు. ఆ షాప్ దగ్గర నవ్వుతున్న ఐస్ క్రీమ్ మాస్టారు ఉండేవాడు. అతని టోపీ కూడా కోన్ ఆకారంలోనే ఉంది. ఐస్ క్రీమ్ మాస్టర్, స్వాగతం, ఇవాళ ఏ ఫ్లేవర్ కావాలి? రంగురంగుల ఐస్ క్రీంలు. అక్కడ ఎరుపు, ఆకుపచ్చ, పసుపు, గులాబీ రంగుల్లో మెరిసే ఐస్ క్రీములు కనిపించాయి. అప్పుడు చాక్లెట్ ఫ్లేవర్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్, మామిడి మ్యాజిక్ ఫ్లేవర్, పిస్తా ఫూల్ ఫ్లేవర్. అనుకి స్ట్రాబెర్రీ ఇష్టం, చిన్నీకి చాక్లెట్, సుజాత మామిడి మ్యాజిక్ ఎంచుకుంది. రమేష్ మాత్రం పిల్లల్లానే మజా కోసం రెయిన్బో ఐస్ క్రీమ్ ఎంచుకున్నాడు. అంతా ఐస్ క్రీమ్ రుచిస్తూ ఉంటే ఒక్కసారిగా షాప్లోని గోడ నుంచి వెలుగు రావటం మొదలయ్యాయి. పిల్లలు ఆశ్చర్యంగా చూస్తే ఐస్ క్రీమ్ మాస్టారు ఇలా చెప్పాడు.
ఐస్ క్రీమ్ మాస్టర్, మీరు ఈరోజు ఎంచుకున్న ఐస్ క్రీంలు సాధారణం కావు. ఇవి మాంత్రిక ఐస్ క్రీంలు. మీరు ఏ కోరిక కోరినా ఐస్ క్రీం తింటూ కోరితే నిజమవుతుంది. పిల్లలు ఒక్కసారిగా వావ్ అంటూ ఉత్సాహపడ్డారు. అను, నా కోరిక మన ఇంటి పైకప్పు మీద ఒక పెద్ద ఐస్ క్రీం కోన్ ఉండాలి అనగానే నిజంగానే ఇంటి పైకప్పు మీద పెద్ద స్ట్రాబెర్రీ ఐస్ క్రీం కోన్ కనిపించింది. పక్కింటి వారు షాక్ అయి చూడటం మొదలుపెట్టారు. రమేష్ నా కోరిక మన గ్రామంలోని పిల్లలందరికీ ఐస్ క్రీం దొరకాలని కోరుకున్నాడు. అందుకే షాప్ నుండి వందలాది ఐస్ క్రీములు ఎగిరి బయటికి వెళ్ళి పిల్లల చేతిలో పడిపోయాయి. ఒకేసారిగా గ్రామం ఐస్ క్రీం పండగలా మారింది. ప్రతి ఇంటి ముందు ఐస్ క్రీం కార్లు, పిల్లల డ్యాన్సులు, బెలూన్లు ఎగిరిపోతూ ఉండేవి. చిన్ను, అను, సుజాత, రమేష్ నలుగురు రంగుల మేఘాలపై ఎగిరే ఐస్ క్రీం బోట్లో కూర్చొని ఆనందంగా నవ్వుతూ పండగను చూస్తూ ఉన్నారు. చివరికి ఐస్ క్రీం మాస్టర్ వచ్చి, ఈ మంత్రం ఒకే రోజు ఉంటుంది, కానీ మీ ఆనందం మాత్రం ఎప్పటికీ మిగులుతుంది అన్నాడు. మంత్రం తగ్గిపోయినా ఆ రోజు అనుభవం మాత్రం వారి జీవితంలో మధురమైన జ్ఞాపకంగా మిగిలింది. ఆ నలుగురు ప్రతి వేసవిలో ఐస్ క్రీం తినేటప్పుడు ఆ రోజు గుర్తు చేసుకొని నవ్వుకుంటూ ఉండేవారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ బాగుందా? అయితే వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.